సార్ గచ్చిపోలి తర్వాత ఇక్కడికి వచ్చారు మీరు గచ్చిబోలి తర్వాత ఎలక్షన్ కోడ్లో మేడ్చల్ మేడ్చల్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాను ఎలక్షన్స్ అన్నీ అయిపోయాయి గచ్చిబోలిలో షార్ట్ పీరియడ్ రాయదుర్గంలో షార్ట్ పీరియడ్ అప్పుడు సజ్జనార్ గారు సిపి గారు ఉన్నారు ఏది నేను ఎలక్షన్ టైంలో గచ్చిబోలిలో సార్ నేను గచ్చిబోలిలో షార్ట్ పీరియడ్ చేశాను నాకు ఇక్కడ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఎవరి ఏంది ఇవ్వంటారు దాని మధ్య లెటర్లు అనేవాళ్ళు కదా టికెట్లు లెటర్లో బిఫాము బీ ఫాము ఏ ఫామ్ అనేవాళ్ళు అటువంటి ఎటువంటిది లేకుండా ఆఫీసర్స్ మెచ్చి ఇచ్చినటువంటి పోస్టింగు నేను మళ్ళీ రూరల్ ఏరియాకి వెళ్ళి పనిచేయడము నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది అని ఆ రోజు చెప్పాను నేను సార్కి చెప్తే లేదు లేదు ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ అది ఎలక్షన్ కోడ్ కదా మళ్ళీ నీకు ఏరియా తీసుకుంటాం ఎందుకంటే నేను ఇచ్చిన పోస్టింగ్స్ కూడా కావవి గతంలో ఇచ్చినటువంటి ఆఫీసర్స్ ఇచ్చిన పోస్టింగ్స్ అవి మీరు మళ్ళీ ఇదే ఏరియాకి వస్తారని చెప్పారు ఆ రోజుల్లో సార్ చెప్పి నన్ను మళ్ళీ ఎలక్షన్స్ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ కూడా అయిపోయేసరికి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ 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 అన్ని ఎలక్షన్స్ అయిపోయాయి మళ్ళీ నాకు ఈ ఏరియాకు అంటే మాదాపూర్ పోస్టింగ్ ఇద్దామనుకొని సార్ అది ఇవ్వలేని పరిస్థితిలో నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఇచ్చాడు నార్సింగ్ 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 ఎస్హెచ్ఓగా దాదాపు టూ ఇయర్స్ కావచ్చింది ట్వంటీ మంత్స్ వరకు చేశాను సిపిగా ట్రాన్స్ఫర్ అయిపోయారు అప్పటికి సిపి గారు సజ్జనార్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు కొత్త సిపి గారు వచ్చారు కొత్త సిపి గారు వచ్చిన తర్వాత నేను అక్కడ నేను నన్ను ఉంచలేకపోయారు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నాకు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు అసలు నార్సింగ్లో గుర్తుండిపోయే కేసు చెప్పండి నార్సింగ్లో బాగా గుర్తుకున్నటువంటి కేసు ఏంటంటే అది పెండింగ్ ట్రయల్ ఒకటి చెప్పాను కదా అక్యూజుడ్ అవును డబుల్ మర్డర్ అతను పట్టుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టి ఇక వారెంట్ ఎగ్జిక్యూట్ చేసి జైల్లో పెట్టి ట్రయల్ చేశాం ట్రయల్ చేయడం వల్ల లైఫ్ అంటిల్ డెత్ అంటిల్ డెత్ నంబర్ వన్ నంబర్ టూ దినేష్ ధార్నే దినేష్ ధార్నే అనే వ్యక్తి ఒక చిన్న పిల్లను సిక్స్ ఇయర్స్ గర్ల్ను రేప్ చేసి పంగల్ చీర్ చేసి చంపేస్తాడు ఆ కేసులో పగడ్బందీ ట్రయలు ట్రయల్ స్టేజ్లో పగ్గడబం సిస్టమేటిక్గా రెగ్యులర్గా కోర్టుకు పోయి విట్నెసెస్ను ప్రాపర్గా పొడ్డు చేసి ఎవిడెన్సెస్ను ప్రాపర్గా పొడ్డు చేసి ఆ కేసును గెలిపించడం వల్ల దాంట్లో డెత్ కన్విక్షన్ వచ్చింది క్యాపిటల్ పనిష్మెంట్ సార్ వాడిని కోర్టు పంపకం ముందు మీరు తీసుకొచ్చి ఉంటారు కదా మీ స్టేషన్ ఉంచారు కదా వాడి ట్రీట్మెంట్ ఇచ్చారా సైంటిఫిక్ ఎవిడెన్సు కలెక్ట్ చేయడం అది కాదండి పోలీస్ ట్రీట్మెంట్ వచ్చింది అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అక్యూజ్డ్ విషయంలో పోలీస్ ప్రొఫెషనల్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటాడంటే అక్యూజ్డ్ కనుక పోలీస్ ఆఫీసర్ కోరుకుంటున్న విధంగా పోలీస్ ఆఫీసర్కి ఉన్నటువంటి క్లూస్ ప్రాపర్గా క్లూస్కు ఇంట్రాగేషన్లో ఆన్సర్ ఇస్తున్నాడు అంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఫిజికల్ ట్రీట్మెంట్ చేయడు ఫిజికల్గా చేయడు చేయరు చేయరు ఎందుకంటే కావలసినటువంటి క్లూస్ దొరుకుతున్నప్పుడు కావలసినటువంటి రీజన్ క్లియర్ అవుతున్నప్పుడు నీడేముంటుంది కానీ ఒక చిన్న పిల్లని అలా చేయడం అనేది ఒక మనిషి ఎవరికైనా అంటే మీలాంటి వారికి ఇంకా కష్ట ఉంటుంది కదండి అంటే కొంత డౌట్ ఇంకా డౌట్స్ క్లియర్గా అన్నప్పుడు ఇంట్రాగేషన్ అనేది ఉంటుంది ఫిజికల్ ఇంట్రాగేషన్ అనేది ఉంటుంది జరుగుతుంది అంటే మనం కొన్ని ఓపెన్గా చెప్పలేము అవునండి ఇంటరాగేషన్ లేకుండా కొన్ని డౌట్స్ క్లియర్ కావు పోలీస్ ఆఫీసర్కి డౌట్స్ క్లియర్ కావు చెప్పాలనుకోరు కూడా అవును చాలా ప్రొఫెషనల్ గ్యాంగ్ ప్రొఫెషనల్ గ్యాంగ్ ప్రొఫెషనల్ అక్యూజ్ పర్సన్స్ కొంతమంది అదే మోడల్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఆ సమయంలో దెబ్బలు అనుకుంటారు ఫిజికల్ ఇంట్రాగేషన్ అనుకుంటారు అన్నీ చెప్పేస్తారు అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతారు అట్లా డిఫరెంట్ ఉంటారు మరి కొంతమంది ఏం మనకి కొంతమంది ఏంటంటే ఎంత కొట్టినా ఎంత ఇంట్రాగేట్ చేసినా చెప్పరు అలాంటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటారు తీసుకుని రకరకాల మెథడ్స్ అన్ని ఫాలో చేస్తారు అంటే ప్రొఫెషనల్ లెఫ్ అంటే బెటరే మనం దొరకడు అంటే తొందరగా బ్రేక్ అయిపోతుంది తొందరగా బెండ్ అయిపోతారు తొందరగా రికవర్ అవుతుంది రికవర్ అవుతుంది తొందరగా అవుట్ అవుతుంది కన్వెషన్ వస్తుంది జైలుకి వెళ్ళిపోతారు అట్లా ఇట్లా దొర ఇట్లా కావద్దు అట్లా కావద్దు అనుకుంటాం ఏదైనా జరగకూడదు అనుకుంటాం ఓకే జరుగుతున్న జరిగిపోతున్నప్పుడు నర్సింగ్లో రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాలు ఇరవై నెలల వరకు చేసిన తర్వాత కొత్త సిపి గారు వచ్చారు కొత్త సిపి గారు వచ్చారు వారు నన్ను రాత్రి పన్నెండు గంటలకు ఒక ఇన్విటేషన్ లేని ఫంక్షన్ పిలిపించి ఆ ఫంక్షన్లో నా చేతులు ఆర్డర్ పెట్టి అక్కడ నుంచి పంపించేశారు అదేంటి అంత ఘోరంగా సార్ ఫస్ట్ మీకు చెప్తుంది ఇంట్లో ఆ తర్వాత పన్నెండు గంటలకు నోటీస్ ఇచ్చి మీకు సస్పెండ్ చేశారు కదా మరి కోర్టుకు వెళ్ళొచ్చు కదా మీరు నేను ఇదే చేసింది ఇక్కడ న్యాయంగా ప్రాసెస్ ప్రకారంగా నేను డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది అప్పున్న సిపి గారికి డీటెయిల్గా ఇచ్చాను డి డీటెయిల్గా ఇచ్చినప్పటికీ ఆఫీసర్ దృష్టిలో ఏముందో మాకు తెలియదు కాబట్టి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇగ్నోర్ చేసి పక్క పెట్టేశారు నాకు ప్రమోషన్ వచ్చే సమయం ఏర్పడ్డది నిన్ను ఒకసారి రెండుసార్లు మూడు సార్లు వెళ్ళడం జరిగింది అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం వహించడం ఇగ్నోర్ చేయడం జరిగింది అంటే అవకాశం ఇచ్చారు చెప్పుకోవడానికి కానీ చెప్పింది పూర్తి వినిపించుకోవట్లేదు ఎప్పుడైనా కానీ మనము ఎదుటి వాళ్ళు చెప్పింది పూర్తి వినాలి విన్నప్పుడే మనము న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది విన్నప్పుడు న్యాయం చేయడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది కోర్టు అనేది పని చేస్తుంది పని చేయాలి వ్యవస్థ అనేది పని చేయాలి వినాలి వినప్పుడు మనకు కూడా చెప్పాలని అనిపి అనిపిస్తుంటుంది మనము మనం చెప్తుంటే ఒక దిక్కు చెప్తుంటే ఒకవైపు కిందికి తలబెట్టి కిందికి విననట్టుగా ఏదో సొంతంగా పని చేసుకుంటుంటే ఇగ్నోర్ చేస్తుంటే ఏం చెప్పాలనిపిస్తుంది చెప్పాలనిపించదు అలాంటప్పుడు నేను చేసింది అదే పని తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పు చేయలేదని చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా కోర్టు వెళ్ళాను నేను వెళ్ళారా వెళ్ళాను కోర్టు రిట్ ఫైల్ చేశాను కోర్టు రిట్ ఫైల్ చేసిన తర్వాత సుదీర్ఘంగా వాదనలు జరిగాయి నేను ఇచ్చినట్టు ఎక్స్ప్లెనేషనే నాకు అఫిడేవిట్ అయింది అఫిడేవిట్ ప్రకారంగా కోర్టు పూర్తిగా పరిశీలించి నా మిస్కండక్ట్ లేనట్లుగా నా నేను ఎటువంటి అవిధేయత నా దగ్గర లేనట్టుగా ఏం తప్పు చేయనట్టుగా నాకు జడ్జిమెంట్ ఫేవర్ వచ్చింది ఆ జడ్జిమెంట్ ఫేవర్ రావడం వల్ల నాకు ప్రమోషన్ వచ్చింది నా ప్రమోషన్ రావడం వల్ల నేను క్లీన్ చిట్తో బయటపడ్డాను అంతేకాదు నాతో నాతో సస్పెండ్ అయినటువంటి లక్ష్మణ్ ఎస్ఐ కూడా దాంట్లో జడ్జ్మెంట్ ద్వారా ఆయన కూడా బయటపడ్డాడు దాంట్లో ఎస్ అంటే ఇక్కడ ఏంటంటే వ్యవస్థలో మనము ప్రభుత్వం సెలెక్ట్ చేసి మనకు బాధ్యతలు అప్పగించింది అంటే మనము ఖచ్చితంగా ప్రమాణం చేస్తాం ప్రమాణం చేసినట్టుగా ఖచ్చితంగా ఉండాలండి అప్పుడు వ్యవస్థ ఏమనుకుంటుంది మన అత్యంత విశ్వాస పాత్రగా నమ్ముతుంటుంది వ్యవస్థ కానీ వ్యవస్థ ఒక తీరు మనం నమ్మి స్థానంలో పెట్టినప్పుడు మన మీద ఉన్నటువంటి బాధ్యతలు అలా ఉన్నప్పుడు మన పనితనంలో ఇంకో తీరు ఉండకూడదు వ్యవస్థ ఎట్లా తయారైపోయిందంటే దొంగలు దొంగలే నమ్ముతున్నారు చెడ్డవాళ్లకు చెడ్డవాడు ఇష్టపడుతున్నాడు ఆ సమయంలో ఎలా ఏం జరిగితే బాగుంటుంది ముక్కు వెళ్ళే వ్యక్తి అవసరం లేదు ప్రొఫెషనల్గా వెళ్ళే వ్యక్తి అవసరం లేదు పని మంత్రులు అవసరం లేదు రియల్ పోలీస్ ఆఫీసర్ ఆ సమయంలో ఉండకూడదని కోరుకుంటారు కొంతమంది సార్ రియల్ పోలీస్ అన్నారు కాబట్టి మీకు క్వశ్చన్ అండి సాధారణంగా మీరు అన్నట్లుగా యూనిఫామ్ వేసుకున్నప్పుడు మనం ఓటు తీసుకుంటాం ఆ ఓట్ ప్రకారం మనం రావాలి రిటైర్ అయ్యే వరకు అదే ఓట్ ఉండాలి కానీ కొంతమంది ఆఫీసర్లు ఫస్ట్ యూనిఫామ్ వేసుకోగానే అసలు టెరిఫిక్గా పనిచేస్తారు క్రమేపీ పోషన్ ప్రమోషన్ వచ్చిన తర్వాత వాళ్ళ మార్పు ఎందుకు వస్తుంటారు అంటే ఒకటి బేసిక్లో మార్పు రాదు పని చేయాలనుకున్న వ్యక్తి మొదట్లో ఎటువంటి లక్ష్యాన్ని పెట్టుకుంటూ అదే లక్ష్యంతో కానీ కొంతమంది ఆఫీసర్లు మీకు ఎదురైన ఆఫీసర్లు మీరు ఒక విక్టిమ్ అయిన ఆఫీసర్ కూడా గతంలో మంచి టాప్ ఆఫీసర్ కానీ తర్వాత ఎందుకు మార్పు వచ్చింది అనుకోవచ్చు అది మీరు అన్నట్టుగానే చాలామంది అన్నారు చాలామంది అన్నారు ఈవెన్ క్షేత్రస్థాయిలో బేసిక్ లెవెల్లో టాప్ బాటమ్ లెవెల్లో పనిచేస్తున్న వ్యక్తి కూడా ఆ మార్పును గమనించారు ఎందుకు అలా అయ్యారని అలా అవ్వకూడదు దురదృష్టం అట్లా అవ్వడం దురదృష్టం అత్యంత విశ్వాస పాత్రలు అటు అవ్వడం దురదృష్టం వ్యవస్థకు దురదృష్టం సొంత లక్ష్యాలు సొంత ఎజెండా పెట్టుకొని చేయడం అన్నమాట సొంత ఎజెండా పెట్టుకొని చేయడం అది ఫైనల్గా మీరు డిఎస్పి డిఎస్పి రైట్ సార్ మీరు మంచి కన్వెషన్ తీసుకొచ్చారు ఏదో మధ్యలో ఒక దెబ్బ పడింది అది మంచో చెడో జరిగింది మీకు మనం తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఒకటి మంచి అనుకోవచ్చు ఇంకోటి చెడు కూడా అనుకోవచ్చు కొంతమంది చెప్తుంటారు మీ డిపార్ట్మెంట్లో ఏది జరిగినా మనం మంచిగా అనుకోవాలి అని మీ సీనియర్ ఆఫీసర్ కూడా అంటుంటారు అంటే ఒక ఆఫీసర్ యొక్క యాటిట్యూడ్ తెలుస్తుంది లేదు ఫ్యూచర్లో ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే విషయం కూడా మీకు ఒక లెసన్ అనుకోవచ్చు ఫైనల్గా తీసుకుంటే ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళకి యాస్ అవ్వచ్చు లేదా ఆల్రెడీ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఇప్పుడు మీరు ఎన్సీసీలో ఉండి ఆ యూనిఫామ్ మీద మోజుతో ఇందులోకి వచ్చారు చాలామంది ఎన్సీసీలో కాదు పోలీసులు చూసి కొంతమంది వస్తుంటారు లేదా మీ ఇంటర్వ్యూ చూసి కొంతమంది రావాలనుకుంటారు లేదా మీ ఊర్లో వాళ్ళు కొంతమంది రావాలనుకుంటారు ఆ విధంగా పోలీస్ అవ్వాలని ఈ డిపార్ట్మెంట్ రావాలనుకున్న వాళ్ళకి మీకున్న కష్టాలు అన్నీ చూసుకున్నారు కాబట్టి వాళ్ళకి రమ్మంటారా రావద్దంటారా వస్తే ఏ విధంగా ఉండాలి పోలీస్ వ్యవస్థలోకి యువత రావాలి ఎందుకంటే రానున్న రోజుల్లో కొత్త కొత్త ఛాలెంజెస్ సవాళ్ళు ఈ సమాజం ప్రశాంతంగా నిద్రపోకుండా ఉండడానికి కొత్త కొత్త సవాళ్ళు వస్తున్నాయి వాటి నుంచి ప్రజల్ని రక్షించడం కోసం ప్రజల్ని సుఖశాంతులతో ఉంచడం కోసం యువత పోలీసులకు వచ్చి పోలీసింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఓకే యువత వచ్చి ఖచ్చితమైన ట్రైనింగ్ ద్వారా ఈ ఈ వ్యవస్థను సమాజాన్ని రకరకాల సవాళ్ళ నుంచి రక్షించాల్సిన అవసరం ఉంది కాబట్టి యువత రావాలి వచ్చి పోలీసింగ్ చేయాలి వాళ్ళు పోలీసింగ్ చేసే విధంగా వాళ్ళకు వనరులు టెక్నాలజీ అన్నీ సమృద్ధిగా అందుబాటులోకి తీసుకొస్తే యువత పనిచేయడానికి కూడా ఆసక్తి చూపుతారు అట్ ద సేమ్ టైం సవాళ్ళకు సవాళ్ళకు అనుగుణంగా సిబ్బంది కూడా అన్ని స్థాయిల్లో సిబ్బంది సమృద్ధిగా ఉండాలి సిబ్బంది లోటు ఉండడం వల్ల కూడా ముందు సాగలేకపోతుంది వ్యవస్థ డిపార్ట్మెంట్కి వచ్చేవాళ్ళు ఎక్కువగా రెండు రకాలు కనిపిస్తుంటారండి మీలాంటి వారు ప్రొఫెషనల్గా ఉండాలని కొంతమంది సర్వీస్ మోటో ఆ విధంగా కనిపిస్తుంటారు ఇప్పుడు వస్తున్న జనరేషన్ కొంతమంది కేవలం డబ్బు కోసమే ఈ డిపార్ట్మెంట్కి వస్తుంటారు వాళ్ళకి నిలిచే మెసేజ్ వాళ్ళు డబ్బు కోసం వస్తున్నారు అంటే నేను చెప్పాను ఇంతకుముందు ఆ సొంత ఎజెండా పెట్టుకొని రావడం వల్ల దానివల్ల నష్టం జరుగుతుంది వాళ్ళని కొనసాగించాలన్నా వదులుకోవాలనేది డిపార్ట్మెంట్ నిర్ణయం తీసుకోవాలి ఒక స్పష్టమైన నిర్ణయాలు తీసుకొని ఆల్రెడీ సిసిఏ రూల్స్ ఉన్నాయి కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్స్ ఉన్నాయి దాని ప్రకారంగా రూల్స్ స్ట్రిక్ట్గా పాటించాలి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి పనిచేయని వాళ్ళతోని